జ్యోతి అసత్య కథనాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫైర్ ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శిఖామణి సెంటర్ లో నిరసన నిరసనలో పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా వైసీపీ మహిళా అధ్యక్షులు మేయర్ రాయన భాగ్యలక్ష్మి యువజన విభాగం అధ్యక్షుడు కొరివి చైతన్య ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణ డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా స్టూడెంట్ విభాగం అధ్యక్షుడు కొమ్మ సాయి మరియు రాష్ట్ర జిల్లా నియోజకవర్గ పదవుల్లో ఉన్న నాయకులు కార్పొరేటర్లు కోఆప్షన్ మెంబర్లు వైసీపీ శ్రేణులు నాయకులు మహిళా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రోజు అభ్యంతకరమైన రాతలు రాస్తున్న ఎల్లో మీడియాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ పత్రికను వైసీపీ నేతలు కార్యకర్తలు ఏ రకమైన పాలన కొనసాగుతున్నాయి అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కానీ ఈరోజు కొత్త పలుకులు చక్క పలుకులు అని ఎల్లో మీడియా రాతలో రాసి ఊరి మీద కుదురుతున్నారు కానీ ఈరోజు ప్రజలు చూస్తున్నారు మధ్యలోన మధ్యలో దొరవ ఎందుకు పాడలేకపోతున్నావు అంటే మధ్యంతరకు సరిగ్గా లేదు అందుకు నేను ఆడలేకపోతున్నాను అన్నాడు అంటే పాత సామెత ఆ రకంగా మీకు సంక్షేమ పథకాలు ఇవ్వలేరు వీళ్ళు సరైన పాలన చేయలేరు కానీ మీరు ఎందుకు సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు ఎందుకు సరిగ్గా పాలన అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు వల్ల అంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు మీ సంక్షేమ పాలన మీరు సరిగ్గా మీ పాలన సరిగ్గా చేయలేక మీ సంక్షేమం సరిగ్గా అందించలేకపోతే అది జగన్ గారు ఏం చేశారు ఈ రోజు కొత్త పలుకులు చట్ట పలుకులని అడ్డమైన నాకు రాసి ఎల్లో మీడియాలోన విపరీతమైన చెత్తగా జగన్ గారి మీద భారతీయ లేకపోతే జగన్ గారి కుటుంబం మీద మనికి వాళ్ళ మాటలు మాట్లాడటమే తప్పితే గానీ ఏ రకమైన ఉపయోగము ఆంధ్ర రాష్ట్ర లేదు ఈ రోజుకి నెల కాలంలో మూడు లక్షల కోట్ల రూపాయలు తప్పు చేశారు ఏ సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందజేశారు చెప్పుకుంటున్నారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీరు ఏ రకంగా చెప్పుకోగలుగుతున్నారు నిన్న కాదు మొన్న కాకినాడలో కూడా పండక పోయిన మస్ట్ రోజు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ మేము సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పిగా మాట్లాడుతున్నారు ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఈరోజు యువతకి ముఖ్యంగా ఏం చేశారు ఈరోజు నిజ నిరుద్యోగు గురించి మూడు మూడు వేలు అన్నారు కానీ ఏ ఒక్క నిరుద్యోగికి మూడు వేలు ఇచ్చారు అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు సిగ్గు లేకుండా పద్నాలుగు పదకొండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల ఉద్యోగాలు మేము ఇచ్చాము అని అన్నారు ఏ రకంగా ఇచ్చారు ఎవరికి ఇచ్చారు ఏ సెక్టార్లో ఇచ్చారు ఒకసారి మీరు ఆ పద్నాలుగు లక్షలు పదకొండు లక్షల నుంచి పద్నాలుగు లక్షలు ఉద్యోగాలు ఇచ్చామన్నారు అది ఎక్కడెక్కడ ఇచ్చారు ఎవరెవరికి ఇచ్చారు ఏ సంస్థలో ఇచ్చారు అన్నది మీరు ఒకసారి రిలీజ్ చేయాలి అదే జగన్మోహన్ రెడ్డి గారు లోనా ఐదేళ్ల పాలనలోనా ఎక్కడెక్కడ ఏ సెక్టార్లో ఎవరికి ఉద్యోగాలు ఇచ్చామో మేము రిలీజ్ చేస్తాం మీరు పద్నాలు పదకొండు లక్షల నుంచి పద్నాలుగు లక్షలు ఉద్యోగాలు ఇచ్చామన్నారు కదా అది మీరు ఒకసారి ఏ సెక్టార్లో ఇచ్చారు ఏ రకంగా ఇచ్చారు ఎక్కడ ఇచ్చారన్నది మీరు ఒకసారి రిలీజ్ చేయాలి ఈ రోజు మహిళలకి ఏ రకమైన మోసం జరుగుతుంది అన్నది మనం చూసాం ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇదే లోకేష్ గారు ఎలక్షన్ల ముందు ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా మొదలగొట్టుకో తిరిగారు మూడు లక్షల నుంచి పది లక్షల వరకు ఉంది అన్నది మేము చేస్తాము మీకు మీకు లబ్ధి పొందిస్తామని ఈరోజు మహిళలకి జరుగుతున్న అన్యాయం ఏ రకంగా జరుగుతుంది ఈ రోజు సున్నా ఒట్టి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి జమైపో లేకపోగా మళ్ళీ వాళ్ళ మురుగు వాళ్ళ పొదుపు సంఘాలని ఈరోజు ఏ రకంగా నాశనం చేస్తారు నాశనం చేస్తున్నారన్నది ఈ రోజు బ్యాంకులే స్పష్టంగా మీకు చెప్తున్నాయి ఈ రోజు డోక్రా మహిళలకు ఏ రకంగా గతంలో నిరుద్యోగ నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నిరుద్యోగుల నుండి ఈరోజు బుద్ధి చెప్పినట్లయింది ఈరోజు పిల్లలకి ఈరోజు ఫీజు రే ఇంపెస్ట్రమం ఏ ఒక్క పిల్లకి పీజీ కానీ డిగ్రీ కానీ మెడికల్ స్టూడెంట్లు కానీ ఇంజనీరింగ్ స్టూడెంట్లు కానీ ఏ ఒక్క పిల్లకి ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఫీజు రేస్ట్రమం అన్నది పడలేదు అలాగే అమ్మఒడి అమ్మఒడి ఇస్తామని చెప్పి ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉంటాయి ఈ రోజు అరవై ఆరు లక్షల మంది పిల్లలకి మాత్రమే అమ్మఒడి వేస్తున్నారు అందులోన రూపాయి కూడా కోత పెట్టని వీళ్ళు పదమూడు వేలు ఇచ్చి రెండు వేల రూపాయలు కోత పెడుతున్నారు ఒక సంవత్సరం అమ్మఒడి కొట్టారు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకి యాభై ఏళ్ళ దాటిన ప్రతి ఒక్క మహిళకి పెన్షన్ ఇస్తామన్నారు ఈరోజు ఒక్క మహిళకి ఒక్క రూపాయి పెన్షన్ ఇచ్చింది లేదు కొత్త పెన్షన్ ఏర్పాటు చేసింది లేదు నాలుగు వేలు ఫంక్షన్ ఇస్తాము అని చెప్పిన వీళ్ళు ఆరు లక్షల పైబడి ఈరోజు విధించారు ఇంతమందికి కోత విధించి నాలుగు వేలు పెన్షన్ పెంచాము పెంచామని చెప్పి నేను భుజాలు జరుచుకుంటున్నాను సూపర్ సిక్స్ సూపర్ నైన్ ఏ రకంగా మాట్లాడతారు మీ దగ్గర పెట్టుకొని జగన్ గారి మీద జగన్ గారి కుటుంబం మీద మాత్రమే మీరు నిత్యం బురద జల్లడము ఆ టీవీ ఫైవ్ కానీ ఏబిఎం కానీ ఈనాడు కానీ ఈనాడు పత్రిక ఏ నాడో దైఫల్యాన్ని మోట కట్టుకోవడం అన్నది జరిగింది ఎందుకంటే ఆ రోజు మన ఎన్టీ రామారావు గారే చెప్పారు ఇది ఎల్లో పత్రిక చంద్రబాబు నాయుడు దత్తపుత్రిక అని కానీ ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద గురత జరుగుతూ ఉంటే ఆంధ్ర ప్రజలు కానీ నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరు సహించే పరిస్థితుల్లో లేరు ఎందుకంటే దగ్గినా కేసే తుప్పినా కేసే ఏం చేసినా కేసే గట్టిగా మాట్లాడితే కేసు ఎవరైనా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎక్స్ మినిస్టర్లు కానీ లేకపోతే నాయకులు కానీ ఎవరు మాట్లాడినా కేసే ఈ రకంగా మీరు రెడ్బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాము అని అంటే ఊరుకునే పరిస్థితుల్లో లేరు మన లోకేష్ గారు అంటున్నారు మూడు పేజీలు అయినాయి ఇంకా తొంభై మూడు పేజీలు ఉన్నాయి మర్చి ఎక్కడైనా పెట్టుకోరు ఎవ్వరు భయపడే పరిస్థితుల్లో లేరు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ నాయకులు ఎవ్వరు భయపడరు మీరేం మాట్లాడినా మీరేం చేసినా చెల్లిపోతదే అని అనుకుంటే ప్రజలు చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు మీరు ఎంత వైఫల్యం చెందారో చూస్తున్నారు సూపర్ సిట్స్ సూపర్ క్యాప్ ప్రజలకి పూర్తిగా అర్థమవుతుంది మీరు ఇలాంటి చట్ట మీద బెదిరించాలనుకుంటే మాత్రం కుదరదు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకొకసారి ఎల్లో మీడియా కానీ అద్దో ఆపత్తు ప్రచారాలు ప్రచరిస్తే మాత్రం ఊరుకునే పరిస్థితుల్లో లేదు ఈరోజు మహిళా విభాగం ఎన్టీఆర్ జిల్లా మహిళా విభాగం కానీ స్టూడెంట్ విభాగం కానీ అలాగే యువత విభాగం మూడు విభాగాలు కలిసి ఈరోజు రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే ఎల్లో మీడియా అబద్ధ ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జిల్లా నాయకులుగా మరి యువజన అధ్యక్షులు మరి ఏదైతే చూడే వీళ్ళందరి తరఫున మరి ఏబిఎం రాసిన చెత్త ఉందో మరి ప్రజల్ని పక్ష కావర్లు వచ్చిన వాడికి లోకం పచ్చగా ఉన్నట్టు ఈరోజు పచ్చ మీడియాలో ఏదైతే నడుస్తుందో దానికి నిజంగా వాళ్ళు రాసిన అయితే మరి గౌరవ సీఎం గారు మరి ఎవరైతే రాశారో వారికి బహుమతి అయితే నిన్న సంక్రాంతి ఇచ్చేశారు మీరు అందరూ గమనించే ఉంటారు మీడియా మిత్రులే వేసి ఉంటారు మరి ఏదైతే ఏబిఎం రాధాకృష్ణ గారికి ఇచ్చిన మరి కాగితాలు స్థలం ఎందుకంటే వితౌట్ పేమెంట్ లేకుండా ఏ విధంగా ఆ రోజు నిన్న మరి చూసే ఉంటాం కాగితాలు ఆయనకి రాసిన ప్ర రాతలకి ఆయనకి బహుమతి వచ్చింది కానీ ప్రజానికం అయితే నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజానికం ఎంత వేదం చెందుతున్నారంటే ప్రజానికానికి ఏ విధంగా కూడా ఎటువంటి రూపంలో కూడా ఉపయోగపరంగాని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలు తిడతన్నారో ఎవరైతే స్వచ్ఛ మీడియాలో రాస్తున్నారో వాళ్ళకి మరి వితౌట్ ఎనీ ఇంప్లిమెంట్స్ లేకుండా అన్ని కూడా గవర్నమెంట్ ద్వారా తీసేసుకుంటున్నారు మరి ప్రజానీకం ఏదైనా అడుగుతుంటే మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నుంచి చేస్తాకి పదిహేడు వందల కోట్లు డబ్బులు లేనే వాళ్ళు మరి ఇవన్నీ కూడా ఏ రకంగా ఇస్తున్నారు ఎన్టీఆర్ గారు నూట డెబ్బై అడుగులా విగ్రహానికి ఏడు వందల కోట్లు ఏ విధంగా ఖర్చు ఇవన్నీ కూడా ప్రజానికం గమనిస్తూ వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజానికానికి ప్రశ్నిస్తుంటే మీరు పిచ్చరాతలందు రాస్తూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ భారతమ్మ గారి గురించి కానీ ప్రశ్నించేవారు మమ్మో కేసులు బట్టి ఇన్ని రకాలమైన గురి చేస్తున్నారు తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ అందరికీ కూడా ప్రజానీకం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకిస్తూ వాళ్ళకి మంచి కిట్ ఇచ్చే విధంగా ఆంధ్ర ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు అది ముందే రావచ్చు అనే విధంగా కూడా సంతోషపడే విధంగా ఉన్నారు ఎందుకంటే తలనొప్పి ఏ విధంగా వస్తే సారీడాన్ ట్యాబ్లెట్ వేస్తామో మరి రానున్న రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్ వస్తుందో ఒక్క బటన్తో మళ్ళీ జగనన్నం తెచ్చుకునే విధంగా ప్రజానీకం అయితే ఎదురు చూస్తున్నారని చెప్పారు ఈరోజు ఎల్లో మీడియాలో భాగమైనటువంటి వార్తా పత్రిక ద్వారా ఈ కూటమి ప్రభుత్వం కొత్త నాటకానికి తరలిపోయింది ఏదైతే ఎన్నికల ముందు అడ్డగోలు హామీలు ఇచ్చిందో అధికారంలోకి వచ్చాక హామీలు కూర్చుకొచ్చే విధంగా అలాగే వాళ్ళ వైఫల్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలోనే ఆమెలన్నీ పూర్తిగా అమలు చేసినటువంటి ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అని తెలియజేస్తూ అలాగే ఏదైతే ఈ వార్తాపత్రిక రాసిన ఈ రాత్రైదేము దీన్ని పూర్తిగా ఖండిస్తూ గోధుమ వివాహ ఆధ్వర్యంలో మేమందరం కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తూ రాబోయే రాబోయే రోజుల్లో ప్రధాన పక్షాన పోరాటాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ సార్ ఇవాళ

ਪੱਕੇ ਨਿਪਟਾਰ ਮੰਚਾ ਜਗਨੋਥਪੁਰ ਚੰਨਲੇਪੀਕਿ ਰਾਤ ਬਾਜਾਂ ਦੇ ਸਮੇਂ ਆਓ ਕੀ ਨੰਦਨ ਪੂਜਾ ਦਾ ਟਾਈਟ ਟਾਈਟ ਥੈਂਕ ਯੂ ਮੇ ਸਾਥੀ ਜੀ ਬਰੋ ਮੈਂ ਜੱਗਨਰਾ ਵਾਈਐਸ ਜਗਨਮੋਹਨ ਰੱਡੀਪਾ ਆਂਦਰਾ ਚੋਤੀਆਸਤ ਕੇ ਕਦਨਾਲਾ ਪਈ ਵਾਈਐਸਆਰ ਕਾਂਗਰਸ ਪਾਰਟੀ ਫਾਈਲ ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శిఖామణి సెంటర్ లో నిరసన నిరసనలో పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా వైసీపీ మహిళా అధ్యక్షులు మేయర్ రాయన భాగ్యలక్ష్మి యువజన విభాగం అధ్యక్షుడు కొరివి చైతన్య ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణ డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా స్టూడెంట్ విభాగం అధ్యక్షుడు కొమ్మల్ సాయి మరియు రాష్ట్ర జిల్లా నియోజకవర్గ పదవుల్లో ఉన్న నాయకులు కార్పొరేటర్లు కోఆపరేషన్ మెంబర్లు వైసీపీ శ్రేణులు నాయకులు మహిళా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రోజు అభ్యంతకరమైన రాతలు రాస్తున్న ఎల్లో మీడియా పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ ఆంధ్రజ్యోతి పత్రికను దగ్గర చేసిన వైసీపీ

మధ్యంతరం సరిగ్గా లేదు అందుకే నేను ఆడలేకపోతున్నాను అన్నాడు అంటే పాత సామెత ఆ రకంగా వీళ్ళు సంక్షేమ పథకాలు ఇవ్వలేరు వీళ్ళు సరైన పాలన చేయలేరు కానీ మీరెందుకు సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు ఎందుకు సరిగ్గా పాలన చేయలేకపోతున్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు వల్ల అంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు మీ సంక్షేమ పాలన మీరు సరిగ్గా మీ పాలన సరిగ్గా చేయలేక మీరు సంక్షేమం సరిగ్గా అందించలేకపోతే అది జగన్ గారు ఏం చేశారు ఈ రోజు కొత్త పలుకులు చెత్త పలుకులని అడ్డమైన రాతలు రాత్రి ఎల్లో మీడియాలోన విపరీతమైన చెత్త చెత్త చెత్తగా జగన్ గారి మీద భారతీయ గారి మీద లేకపోతే జగన్ గారి కుటుంబం మీద పనికి మాల్ల మాటలు మాట్లాడటమే తప్పితే కానీ ఏ రకమైన ఉపయోగము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే లేదు ఈ రోజుకి నెల కాలంలో మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఏ సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందజేశారు ఏ రకంగా మంచి పరిపాలన అందిస్తున్నామని సిక్కు లేకుండా ఆంధ్రప్రదేశ్ లో ప్రజలకు చెప్పుకుంటున్నారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీరు ఏ రకంగా చెప్పుకోగలుగుతున్నారు నిన్న కాదు మొన్న కాకినాడలో కూడా పండక పోయిన మస్ట్ రోజు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ మేము సూపర్ హిట్స్ అమలు చేస్తామని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఈరోజు యువతకి ముఖ్యంగా ఏం చేశారు ఈరోజు నిజ నిరుద్యోగు మూడు మూడు వేలు అన్నారు కానీ ఏ ఒక్క నిరుద్యోగికి మూడు వేలు ఇచ్చారు అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు సిగ్గు లేకుండా పద్నాలుగు పదకొండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల ఉద్యోగాలు మేము ఇచ్చాము అన్నారు ఏ రకంగా ఇచ్చారు ఎవరికి ఇచ్చారు ఏ సెక్టార్లో ఇచ్చారు ఒకసారి మీరు ఆ పద్నాలుగు లక్షలు పదకొండు లక్షల నుంచి పద్నాలుగు లక్షలు ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు అది ఎక్కడెక్కడ ఇచ్చారు ఎవరెవరికి ఇచ్చారు ఏ సంస్థలో ఇచ్చారు అన్నది మీరు ఒకసారి రిలీజ్ చేయాలి అదే జగన్మోహన్ రెడ్డి గారు లోనా ఐదేళ్ల పాలనలోనా ఎక్కడెక్కడ ఏ సెక్టార్లోనూ ఎవరికి ఉద్యోగాలు ఇచ్చామో మేము రిలీజ్ చేద్దాం మీరు పద్నాలు పదకొండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామన్నారు కదా అది మీరు ఒకసారి ఏ లో ఇచ్చారు ఏ రకంగా ఇచ్చారు ఎక్కడ ఇచ్చారు అన్నది మీరు ఒకసారి రిలీజ్ చేయాలి ఈరోజు డోగ్రా మహిళలకి ఏ రకమైన మోసం జరుగుతుంది అన్నది మనం చూసాం ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇదే లోకేష్ గారు ఎలక్షన్ ముందు ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ముద్రవట్టుకో తిరిగారు మూడు లక్షల నుంచి పది లక్షల వరకు సున్నా ఒంటి అన్నది మేము చేస్తాము మీకు మీకు లబ్ధి పొందిస్తామని ఈరోజు యాత్ర మహిళలకి జరుగుతున్న అన్యాయం ఏ రకంగా జరుగుతుంది ఈరోజు సున్నా ఒంటికి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి జమ్మైపో జమై లేకపోగా తిరిగి మళ్ళీ వాళ్ళు ముందుకు తిని వాళ్ళ పొదుపు సంఘాలని ఈరోజు ఏ రకంగా నాశనం చేస్తారు నాశనం చేస్తున్నారన్నది ఈరోజు బ్యాంకులే స్పష్టంగా మీకు చెప్తున్నాయి ఈరోజు డోక్రా మహిళలకు ఏ రకంగా గతంలో నిరుద్యోగ వృద్ధి పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నిరుద్యోగ వృద్ధి చేస్తామని చెప్పి అప్పుడు ఎలా మోసం చేశారో మనమందరం చూసాం అలాగే అప్పుడు కూడా ఏ డోక్రా మహిళలకి ఏ రకంగా అన్నా వడ్డీ వేస్తాము మేము ఈ రుణాలని మేము తీర్చేస్తామని చెప్పి డాక్టర్ మధ్యకి ఏ రకంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోపు ఏ రకంగా వాళ్ళకి టఫరా వేస్తారో మనం చూసాం కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మోసపోవడం అలవాటు అయిపోయిందా లేకపోతే జగన్ చంద్రబాబు నాయుడు గారికి మోసం చేయడం అలవాటు అయిందో మనకు అర్థం కావట్లేదు కానీ అప్పుడు ఏ పథకాలు చెప్పి ఆయన మోసం చేశారో మళ్ళీ అదే పథకాలు ఇప్పుడు చెప్పారు అదే రకంగా మోసపోయి ఈరోజు ఏదైతే ప్రజలు ఓట్లేసారో వాళ్ళందరికీ ఈరోజు బుద్ధి చెప్పినట్టు అయింది ఈరోజు పిల్లలకి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఏ ఒక్క పిల్లకి పీజీ కానీ డిగ్రీ కానీ మెడికల్ స్టూడెంట్లే కానీ ఇంజనీరింగ్ స్టూడెంట్లు కానీ ఏ ఒక్క పిల్లకి ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ అన్నది పడలేదు అలాగే అమ్మఒడి అమ్మఒడి ఇస్తామని చెప్పి ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉంటే ఈ రోజు అరవై ఆరు లక్షల మంది పిల్లలకి మాత్రమే అమ్మఒడి వేస్తున్నారు అందులోన రూపాయి కూడా కోత పెట్టని వీళ్ళు పదమూడు వేలు ఇచ్చి రెండు వేల రూపాయలు కోత పెడుతున్నారు ఒక సంవత్సరం అమ్మఒడి యా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకి యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకి పెన్షన్ ఇస్తామన్నారు ఈరోజు ఒక్క మహిళకి ఒక్క రూపాయి పెన్షన్ ఇచ్చింది లేదు కొత్త పెన్షన్ ఏర్పాటు చేసింది లేదు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాము అని చెప్పిన వీళ్ళు ఆరు లక్షల పైబడి ఈరోజు విధించారు ఇంతమందికి కోత విధించి నాలుగు వేలు పెన్షన్ పెంచాము అని చెప్పి నేను భుజాలు జరుచుకుంటున్నారు సూపర్ సిక్స్ సూపర్ నైన్ ఏ రకంగా మాట్లాడతారు మీ దగ్గర పెట్టుకొని జగన్ గారి మీద జగన్ గారి కుటుంబం మీద మాత్రమే మీరు నిత్యం బురద జల్లడము ఈనాడు పత్రిక వైఫల్యాన్ని ఓటు కట్టుకోవడం అనేది జరిగింది ఎందుకంటే ఆ రోజు మన ఎన్టీ రామారావు గారే చెప్పారు ఇది ఎల్లో పత్రిక చంద్రబాబు నాయుడు దత్త అని కానీ ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వృద్ధ జరుగుతూ ఉంటే ప్రజలు కానీ నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరు సహించే పరిస్థితుల్లో లేరు ఎందుకంటే దగ్గినా కేసే తుప్పినా కేసే ఏం చేసినా కేసే గట్టిగా మాట్లాడితే కేసు ఎవరైనా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎక్స్ మినిస్టర్లు కానీ లేకపోతే నాయకులు కానీ ఎవరు మాట్లాడినా కేసే ఈ రకంగా మీరు రెడ్బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాము అని అంటే ఊరుకునే పరిస్థితుల్లో లేరు మన లోకేష్ గారు అంటున్నారు మూడు పేజీలు అయినాయి ఇంకా తొంభై మూడు పేజీలు ఉన్నాయి మర్చి ఎక్కడైనా పెట్టుకోరు ఎవ్వరు భయపడే పరిస్థితుల్లో లేరు ఆంధ్ర రాష్ట్రం వల్ల వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవ్వరు భయపడరు మీరేం మాట్లాడినా మీరేం చేసినా చెల్లిపోతుంది అని అనుకుంటే ప్రజలు చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు మీరు ఎంత వైఫల్యం చెందారో చూస్తున్నారు సూపర్ సిక్స్ సూపర్ క్లాప్ ఇది ప్రజలకి పూర్తిగా అర్థమవుతుంది మీరు ఇలాంటి చట్టబీతిని మళ్ళీ బెదిరించాలనుకుంటే మాత్రం కుదరదు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకొకసారి ఎల్లో మీడియా కానీ అంత ఆబద్ధ ప్రచారాలు ప్రచరిస్తే మాత్రం ఊరుకునే పరిస్థితుల్లో లేదు ఈరోజు మహిళా విభాగం ఎన్టీఆర్ జిల్లా మహిళా విభాగం కానీ స్టూడెంట్ విభాగం కానీ అలాగే యువత విభాగం మూడు విభాగాలు కలిసి ఈ రోజు కోర్టు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే ఎల్లో మీడియా అబద్ధ ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జిల్లా మరి మరియా మరి మరియు వీళ్ళందరి తరఫున మరి ఏదైతే ఏబిఎని రాసిన చెత్త ఉందో మరి ప్రజల్ని పంచకావర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా పంచగా ఉన్నట్టు ఈరోజు పచ్చ మీడియాలో ఏదైతే నడుస్తుందో దానికి నిజంగా వాళ్ళు రాసిన చక్కగా అయితే మరి గౌరవ సీఎం గారు మరి ఎవరైతే రాశారో వారికి బహుమతి అయితే నిన్న సంక్రాంతి ఇచ్చేశారు మీరు అందరూ గమనించి ఉంటారు మీడియా మిత్రులే వేసి ఉంటారు మరి ఏదైతే ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఇచ్చిన మరి కాగితాలు స్థలం ఏంటంటే వితౌట్ పేమెంట్ లేకుండా ఏ విధంగా ఆ రోజు నిన్న మరి చూసే ఉంటాం కాగితాలు ఆయనకి రాసిన రాతలకి ఆయనకి బహుమతి వచ్చింది కానీ ప్రజానికం అయితే నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ప్రజానికం ఎంత వేదం చెందుతున్నారంటే ప్రజానికానికి ఏ విధంగా కూడా ఎటువంటి రూపంలో కూడా ఉపయోగం